ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు ప్రార్థించుదాం. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ గణనామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఈ రాత్రి మీ పాదాల చెంత ప్రార్థిస్తున్నాము, మీ వాక్యం కొరకు అర్థిస్తున్నాము. ఇశ్రాయేలు జనాంగము చరిత్ర మా జీవితాలకు మిమ్మును పరిచయం చేసేదిగా ఉంది. మిమ్మును గ్రహించుట మాకు నేర్పండి. యేసే పరిష్కారానికి కావలసిన సహాయం పంపండి. యేసునామమున వేడుతున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. 105వ సంకీర్తన 15వ వచనం నుండి వాక్యాన్ని గమనించండి. ఆయన వారి నిమిత్తము రాజులను గద్దించెను, రాజులను గద్దించెను. ఇశ్రాయేలు జనాంగము చాలా కృప పొందినవారు. వారు ఐగుప్తులో ఉండగా ఐగుప్తు రాజును దేవుడు గద్దించాడు. వారు అరణ్య యాత్రలో ఉండగా వివిధ రాజులను దేవుడు గద్దించాడు. అబ్రహాము మొదలుకొని చరిత్ర మనం చూస్తున్నప్పుడు దేవుడు అబీమెలెకును ఫరోను గద్దించాడు. ఇస్సాకు విషయంలో కూడా అబీమెలెకును గద్దించాడు. ఇలా మనం చూస్తున్నప్పుడు దేవుడు తన ప్రజల కోసం రాజులను సహితం గద్దించిన అనుభవాలున్నాయి. వారు పశ్చాత్తాపడాల్సి వచ్చింది రాజులైనప్పటికీ కూడాను. ఇది దేవుడు వారి పక్షంగా చేసిన గొప్ప కార్యం. 16వ వచనం, దేశము మీదకి ఆయన కరువు రప్పించెను, జీవనాధారమైన ధాన్యమంతయు కొట్టివేసెను. దేశము మీదకి ఆయన కరువు రప్పించెను, జీవనాధారమైన ధాన్యమంతయు కొట్టివేసెను. ఐగుప్తు దేశంలో 7 సంవత్సరాలు విస్తారమైన పంట, చివరి 7 సంవత్సరాలు విస్తారమైన క్షామం. అలాగే యాకోబు నివసిస్తున్నటువంటి ప్రాంతంలో, అతని కుమారులు నివసిస్తున్న ప్రాంతంలో కూడాను విపరీతమైనటువంటి క్షామము, కరువు దేవుడు రప్పించాడు. ఆ కరువు రప్పించినటువంటి విధానం ఆదికాండము 46వ అధ్యాయం నుండి కనిపిస్తుంది. అబ్రహాము కుమారుడు యాకోబు, అబ్రహాము కుమారుడు ఇస్సాకు, ఇస్సాకు కుమారుడు యాకోబు. యాకోబునకు 12 కుమారులలో 11వ వాడు యోసేపు. దేవుడు తన ప్రణాళిక చొప్పున నెరవేర్చుటకు రానున్న తరాలు ఐగుప్తు దేశములో నుండి విడిపించబడుటకు దేవుడు కలిగి ఉన్న ప్రణాళిక ప్రకారం దేవుడు ఏ ప్రణాళికనైతే ఆదికాండం 15వ అధ్యాయంలో అబ్రహాముకు చెప్పి ఉన్నాడు, ఏ సంతానము లేనప్పుడు అబ్రహాముకు బయలుపరిచాడో ఆ 400 సంవత్సరాల చెర గడపాలి అని అనగా చెరలో ప్రవేశించాలి. పరాయి దేశం ఐగుప్తు దేశం, పరాయి దేశానికి వాళ్ళు ఎలా వెళతారు? దేవుడు తన ప్రజలను పరాయి దేశానికి పంపాలి. పంపాలి అంటే కొన్ని పరిస్థితులు స్వదేశంలో వ్యతిరేకంగా రావాలి. అదే జరిగింది. 7 సంవత్సరాల భయంకరమైన కరువు యాకోబు ఉన్న స్థలంలో వచ్చినప్పుడు యాకోబు తన కుమారులను పిలిచి, మనం చనిపోవటం ఎందుకు, ఐగుప్తులో ధాన్యం ఉందని తెలిసింది, ఐగుప్తుకి వెళ్ళమన్నాడు. ఐగుప్తులో అప్పటికే యాకోబు యొక్క 11వ కుమారుడు యోసేపు ప్రధానమంత్రిగా ఉన్నాడు. అందుకే 17 వచనంలో అన్నాడు, వారికంటే ముందుగా ఆయన ఒకనిని పంపెను, యోసేపు దాసుడుగా అమ్మబడెను. దేవుడే యోసేపును ఐగుప్తుకు పంపాడు. ఎలా పంపాడో చెబుతానేనండి. యోసేపు బాల్యములో ఉండగా అతనికి దర్శనాలు వచ్చేవి, కలలు వచ్చేవి. ఆ కలలలో అతని సహోదరులు అతనికి నమస్కరిస్తున్నట్టు, తల్లిదండ్రులు నమస్కరిస్తున్నట్టు కలలు వచ్చాయి. ఆ కలలు బాలుడు కదా చెప్పాడు. పెద్దలు అన్నలు కోపం తెచ్చుకుని పగబట్టారు. అతడు తమ కొరకు ఆహారం తీసుకుని వచ్చాడు. ఆ అన్నలు అతని మీద ఉన్న పగతో గోతిలో తోశారు. తదుపరి అమ్మివేశారు. ఇష్మాయేలీయులు అతను తీసుకుని పోయి ఐగుప్తులో పోతీఫరుకు అమ్మేశారు. బానిస వ్యాపారం జరిగేది ఐగుప్తులో. పోతీఫరు ఇంట యోసేపు చాలా నమ్మకంగా ఉన్నాడు. పోతీఫరు భార్య అతనిని కామించింది, శయనించమంది, పారిపోయాడు. పోతీఫరు తన భార్య మాట విని యోసేపును చెరసాలకు పంపించాడు. ఆ చెరసాలలో యోసేపు చాలా బాధలు పడ్డాడు. 17 సంవత్సరాలు వయసు నుండి ఒక లైఫ్ టైం ఇంప్రిజన్మెంట్, 30 సంవత్సరాలు అతడు కష్టాలు పడ్డాడు. అతని అన్నలు అతన్ని 17వ సంవత్సరాన్ని అమ్మింటే 30 సంవత్సరాన అతడు ప్రధాని స్థాయికి వచ్చాడు. అంటే 13 సంవత్సరాలు అతడు ఇష్మాయిల్ చేతిలో, ఫతేఫర్ ఇంటిలో, చెరసాలలో బాధలు అనుభవిస్తూ వచ్చాడు. చివరి 3 సంవత్సరాల్లో చెరసాలలో అతడు ఉన్నప్పుడు ఇనుప సంకెళ్ళు అతను బాధించాయి. ఇనుప సంకెళ్ళు అతని కాళ్ళను, చేతులను బాధించాయి, ప్రాణాన్ని బాధించాయి. అతని ప్రమేయం లేకుండా శిక్షించబడ్డాడు. కొన్ని సందర్భాల్లో మన జీవితంలో కూడా ఇది సంభవిస్తుంది. మన ప్రమేయం లేకుండానే మనం బంధించబడతాం, మనం నష్టం పొందుతాం, మనం హింస పొందుతూ ఉంటాం. కానీ దాని వెనకాల దేవుని ప్రణాళిక మన జీవితంపైనే ఉంటుందనేది మనం గుర్తెరగాలి. యోసేపు తాను అన్నల చేత గోతులో తోయబడ్డప్పుడు, అమ్మివేయబడినప్పుడు, పోతీఫరు ఇంట మోసగించబడినప్పుడు, చెరసాల్లో ఉన్నప్పుడు ఎంత బాధపడి ఉండుంటాడు. 13 సంవత్సరాలు అతడు శ్రమలు అనుభవించాడు. ఒకరోజు కాదు, 2 రోజులు కాదు. తండ్రికి దూరంగా వెళ్ళాడు, కన్నీరు కార్చాడు. యాకోబు ఇస్సాకునకు ఏ పుత్రుని విషయమైన దుఃఖం కలిగించాడు, అలాగే యాకోబు కూడా యోసేపు వల్ల దుఃఖాన్ని అనుభవించాడు. యోసేపు యొక్క డిపార్చర్ యాకోబును దుఃఖపరిచింది. సొంత కుమారులే యాకోబును మోసం చేశారు. యోసేపు చచ్చిపోయాడని నమ్మించారు. యాకోబు ఏడ్చాడు.
కుమారుడు దూరం అయితే ఎంత బాధగా ఉంటుందో యాకోబు కూడా చవి చూచాడు అనుభవాన్ని. ఇస్సాకు చూచిన అనుభవాన్నే యాకోబు కూడా చూచాడు. యాకోబును కుమారులు అబద్ధమాడి మోసగించారు. యాకోబు కూడా ఇస్సాకును అబద్ధమాడే మోసగించాడు తండ్రిని. ఏమి విత్తాడో అది యాకోబు కోశాడు. యాకోబు కుమారుడిగా యోసేపు బాధించబడ్డాడు, శ్రమ పెట్టబడ్డాడు. కానీ యోసేపు ఎన్నడూ అనుకోలేదు తాను బానిసగానే ముగిసిపోతాడని అనుకుని ఉంటాడు. కానీ దేవుడు అతనిని ఐగుప్తుకు ప్రధానిని చేశాడు. ఎందుకంటే యోసేపు కోసం కాదు, ఎవరైతే ఐగుప్తులోనికి వెళ్ళి విస్తరించి దేవుని చేత అభివృద్ధి చెందించబడి గొప్ప జనసమూహంగా మారాల్సి ఉన్నదో వారందరి నిమిత్తం. యాకోబు మరణానంతరం యాకోబు కుమారులు యోసేపు పాదాలు పట్టుకుని అన్నారు, అయ్యా మమ్మల్ని ఏం చేయొద్దని. యోసేపు చాలా ఏడ్చి అన్నాడు, అయ్యా దేవుడు నన్ను మీకంటే ముందు ఇక్కడికి పంపించాడు, మనం అందరం బ్రతికేట్టు. నేను మిమ్మల్ని చంపటానికి ప్రధానిని కాలేదు, మిమ్మల్ని అందరినీ బ్రతికించడానికి నేను ప్రధానమంత్రిని అయ్యాను. కాబట్టి నా పదవి మీ క్షేమం కొరకు తప్ప మీ నాశనం కొరకు కాదు. నేను బాధించబడ్డాను వాస్తవమే, నేను బంధించబడ్డాను వాస్తవమే, నేను కృషించాను వాస్తవమే, కానీ అది నా కొరకు కాదు, మీ కొరకు. అందుకు నేను సంతోషిస్తున్నాను అన్నాడు యోసేపు. సోదరుడు సోదరి, యోసేపు కాలంలో యాకోబు, అతని కుమారులు, అతని బిడ్డలు 70 మంది ఐగుప్తుకు వచ్చారు. ఐగుప్తులో గోషెను అనే ప్రాంతంలో ఫరో వారిని ఉంచమని యోసేపుకు ఆదేశం ఇచ్చాడు. యోసేపు ప్రధాని గనుక వచ్చిన 70 మంది కూడా ప్రధాని బంధువులు గనుక చాలా గొప్పగా రాయల్ ట్రీట్మెంట్ అనుభవించారు. యోసేపును ఎరుగని ఒక ఫరో పరిపాలన వచ్చింది. యోసేపు అంటే తెలియని ఫరో పరిపాలించినప్పుడు దేవుడు వారిని విస్తారంగా అభివృద్ధి చెందించాడు. ఆ ఫరో మంత్రసానులకు ఆజ్ఞాపించిండు, ఏమనంటే మగపిల్లలు పుడితే చంపేయండి, ఆడపిల్లలు అయితే ఉంచండి అన్నాడు. కానీ హెబ్రీ స్త్రీలు చురుకైన వారైనందున కంటున్నారని తప్పించారు షిఫ్రా పూయా అనే మంత్రసానులు. కాబట్టి వారు ఎంత కంట్రోల్ చేస్తున్నా వారి బర్త్ రేట్ ఎంత కంట్రోల్ చేయాలని ఫరో ప్రయత్నించాడో అంతగా వృద్ధి చెందారు. వాళ్ళు అలాగ వృద్ధి చెందిపోవటం సంఖ్యాపరంగా ఫరో చూసినప్పుడు వాళ్ళు అసహించుకున్నాడట. ఏమిట్రా నేను ఎంత కంట్రోల్ చేసినా అంతమంది పుడుతున్నారేంటి, ఈ జనాభా అంతం లేకుండా పెరిగిపోతుంది ఏంటని విసుక్కున్నాడట ఫరో. అది మనకు నిర్గమకాండంలో కనిపిస్తుంది. యోసేపు దాసుడుగా అమ్మబడ్డాడు. యోసేపు సంకెళ్ళ చేత నొప్పించబడ్డాడు. ఇనుము యోసేపు ప్రాణాన్ని బాధించింది. అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు యెహోవా వాక్కు అతన్ని పరిశోధిస్తున్నాడు. ఇది మీరు అండర్లైన్ చేసుకోవాలి. అతడు చెప్పిన సంగతి, ఎవరతడు? యోసేపు. ఏమని చెప్పాడు? సహోదరులు తన పాదాలు పట్టుకుంటారని. ఆ సంగతి నెరవేరు వరకు యెహోవా వాక్ అతనిని పరిశోధించుచూ ఉండెను. నేను 25 సంవత్సరాలు గడుస్తున్నాయి సేవకు వచ్చి. నా 21వ ఏట దేవుని సేవకు వచ్చాను. నేను సేవకు వచ్చినప్పుడు కొన్ని విషయాలు, ప్రవచనాత్మక విషయాలు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను నా ఫ్యామిలీకి. ఆ రోజు వాళ్ళకి అర్థం కాలేదు. 25 ఏండ్లలో దాని నెరవేర్పు నేను చూశాను. 25 సంవత్సరాలకు వచ్చేప్పటికీ వాటి నెరవేర్పు నేను చూశాను. నేనే చెప్పుకుంటే ఏదో సొంత డబ్బా చెప్పినట్టు ఉంటుంది కనుక నేను ఎంతకంటే ఎక్కువ చెప్పటం లేదు. నా సేవ ప్రారంభంలో దేవుడు ఏవైతే నాకు తెలియజేసినవి ఉన్నవో ఆయా విషయాలు పంచుకున్నప్పుడు కుటుంబ సభ్యులు నమ్మలేదు, కొందరు కోప్పడ్డారు కూడా. కానీ 25 ఏళ్ళు గడిచాయి, అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి, ఇంకా జరగబోతున్నాయి. వాటిని చూసినప్పుడు నాకు ఇప్పుడు ఆశ్చర్యంగా ఉంటుంది. యోసేపు విషయం కూడా అంతే. యోసేపు ఏవైతే చెప్పాడో ఆ చెప్పినటువంటి విషయాలు నెరవేరే వరకు యెహోవా వాక్ అతన్ని పరిశోధిస్తూ వెళ్తున్నాడు. ఇవాళ యేసే పరిష్కారం 4500 ఎపిసోడ్స్కు 10 ఎపిసోడ్స్ దగ్గరలో ఉన్నా. నిబంధనలో ఇచ్చే ప్రత్యేకమైన వాటితో కలిపితే ఎప్పుడో దాటేశాం మనం. ఆలోచించండి, యెహోవా వాక్కు పరిశోధించటం అంటే అదే. నా క్యారెక్టర్కి, నా గుణలక్షణాలకి యేసే పరిష్కారం నేను చేయటం అనేది సాధ్యం కాదు. ఇవాళ 17వ తారీఖు, 3 దినాలు 4 దినాలు ఎపిసోడ్స్ వచ్చాయి. How can I run this? I don't know.
దేవుడు కదా రన్ చేసేది యేసే పరిష్కారం. నేను ఎట్లా పే చేయగలుగుతాను ఈ నెలాఖరికి? కేవలం కేబుల్ బిల్ 33,000 ఇవ్వాలి, ఇతరవి ఒక 27,000 ఇవ్వాలి, 60,000 ఇవ్వాలి. ఎట్లా పే చేయగలుగుతాను? ఇంకా 13 రోజుల్లో నాకు కావలసిన డబ్బు ఎట్లా వస్తుంది? కాబట్టి అది నాకు తెలియదు, ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, కానీ వస్తుందని మాత్రం తెలుసు. వస్తుందని మీరు ఎట్లా చెబుతారు అని అంటే 13 సంవత్సరాలుగా జరుగుతుంది ఇదే చరిత్ర, అందుకే నమ్ముతాను నేను. చూడండి, దేవుడు యోసేపును పరిశోధిస్తున్నాడు. అతని జీవితంలో దేవుడు సెలవిచ్చిన మాటలు నెరవేరుస్తున్నాడు. యోసేపును దేవుడు ప్రధానమంత్రి స్థాయికి తీసుకెళ్ళాడు. ఏం చదువుకున్నాడు యోసేపు? యోసేపు చదువుకున్నది ఆధ్యాత్మిక పాఠశాల. యోసేపు ఫరో ఆ సింహాసనం పైన ఎక్కించడానికి యోసేపుని అతని ఎడ్యుకేషన్ చూడలేదు, అతని దైవ జ్ఞానం చూశాడు. నేను కూడా ఎప్పుడు అనుకుంటాను, ఎడ్యుకేషన్లో నేను చాలా weak, I'm a failed but promoted person. దేవుని వాక్య జ్ఞానంలో దేవుడు నన్ను ఆశీర్వదించాడు. పరిశుద్ధ లేఖనాన్ని నేను ఎంతగానో ధ్యానించాను, అదే నాకు దీవెనగా వచ్చింది. కొద్ది నిమిషాలు నాతో మాట్లాడిన వ్యక్తులు అన్నారు, అన్నా మీతో కూర్చున్నప్పుడు మా హృదయాలు మండుతూ వచ్చాయని. కనుక దేవుని యొక్క వాక్యం నేను ధ్యానం ద్వారా తెలుసుకోగలిగాను. దేవుని వాక్యాన్ని పఠించటం ద్వారా, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించటం ద్వారా, దేవుని యొక్క అద్భుతమైనటువంటి విషయాలు తెలుసుకోవటం ద్వారా, ఆయన మానవుల జీవితాలు ఎలా పనిచేస్తాడో అర్థం చేసుకోవటం ద్వారా ఒక ఆధ్యాత్మిక జ్ఞానాన్ని నేను పొందగలిగాను. కాబట్టి నేను మనవి చేస్తున్నాను, ఫరో యోసేపునందు చూచినటువంటిది ఏమిటి? భౌతికపరమైన ఎడ్యుకేషన్ కాదు, దైవ సంబంధమైన జ్ఞానం. ఐగుప్తు జ్ఞానులు చెప్పలేకపోయినటువంటి దర్శన భావాలు యోసేపు చెప్పాడు, దైవశక్తితో చెప్పాడు.
బైబిల్ గ్రంథంలో, దానియేలు గ్రంథంలో బబులోను చక్రవర్తి నెబుకద్నెజరుకు కూడా దర్శనాలు వచ్చాయి. ఆ దర్శనాలు వచ్చినప్పుడు ఎవరు చెప్పలేకపోయారు. దానియేలు అడిగాడు, అయ్యా మాకు సమయం ఇవ్వండి చెబుతామని. ఆ విధంగా సమయం ఇవ్వబడినప్పుడు దానియేలు ఎక్స్ప్లెయిన్ చేశాడు. నీకు ఒక ప్రతిమ కనబడింది, ఆ ప్రతిమ శిరస్సు బంగారు, మిగతా శరీర అవయవాలు ఇత్తడి, వెండి, ఇనుము అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఆ సందర్భంలో చెప్పాడు, దేవుడే బయలుపరిచేది ఇది, మనుషులు చెప్పేది కాదండి, అది దైవ జ్ఞానం. చూడండి, కొన్ని సందర్భాల్లో మనం అంటాం టాలెంటెడ్, గిఫ్టెడ్ అని అంటాం. కొందరు గాత్రం చూస్తే they are talented. అందరికీ గొంతుంటుంది, కానీ కొందరు పాడుతుంటే వినబుద్ధి అవుతుంది, కొందరు పాడుతుంటే చెవులు మూసుకోవాలనిపిస్తుంది. కనుక అదొక టాలెంట్, అదొక గిఫ్ట్ దేవుడిచ్చింది. దాని చేత వాళ్ళ అభివృద్ధిలోకి వస్తారు. కొన్ని అంతరంగ సంబంధమైనటువంటి పవర్స్, విజ్ఞాన సంపదలు, జ్ఞాన సంపదలు దేవుడిస్తాడు. దావీదు ఏం చదివాడు? పశువుల కాపరి. దావీదు రాసిన కీర్తనల మీద కొన్ని వందల మంది డాక్టరేట్స్ చేశారు. ఎంత అద్భుతమైన కీర్తనలు రాశాడు. కనుక దేవుడు జ్ఞానం ఎవరు కలిగి ఉంటారో వారు గుర్తించబడతారు. అది దైవ ప్రణాళిక నెరవేర్పులో ఒక భాగం. రాజు వర్తమానం పంపి అతన్ని విడిపించాడు. ప్రజలను ఏలినవాడు అతన్ని విడుదల చేశాడు. యోసేపు చెరసాల్లో ఉన్నప్పుడు ఒక విచిత్రం జరిగింది. ఫరోపై హత్యాయత్నం ఉదంతం మీద ఇద్దరిని అరెస్ట్ చేశారు. ఆ అరెస్ట్ చేసిన వాళ్ళు ఒకడు పానదాయకుడు, ఒకడు ఆ భోజనాన్ని టెస్ట్ చేసేటువంటి వాడు. వారిద్దరిలో ఒకడు చంపబడతాడని, ఒకడు తిరిగి ఉద్యోగం పొందుతాడని యోసేపు వారికి వివరం చెప్పాడు. యోసేపు ఆ పానదాయకుడికి చెప్పాడు, అయ్యా ఒకసారి రాజుగారితో నా సంగతి చెప్పు, నాకు ఇట్లాంటి టాలెంట్ ఉంది, నన్ను మర్చిపోకుండా బయటికి తీసుకురాయ్యా అని చెప్పాడు. అతడు అన్నాడు, దాందే ఉంది నేను తీసుకొస్తా అన్నాడు. ఆ పానదాయకుడు బయటికి వెళ్ళాడు. అతని ఉద్యోగం అతనికి వచ్చింది. భక్షకారుడు చంపబడ్డాడు. పానదాయకుడు మర్చిపోయాడు. కొన్ని సంవత్సరాలు, 2 సంవత్సరాలు మర్చిపోయాడు. అప్పుడు ఫరోకి డైరెక్ట్గా కల వచ్చింది.
7 బలహీనమైన ఆవులు, 7 బలమైన ఆవులు, 7 బలహీనమైన కంకులు, 7 బలమైన కంకులు. బలహీనమైన కంకులు బలమైన కంకులు తినటం, బలమైన ఆవులను బలహీనమైన ఆవులు మింగేయటం. ఆ దర్శనం వచ్చినప్పుడు కలవరపడ్డాడు, ఎవ్వరు చెప్పలేకపోయారు. అప్పుడు పానదాయకుడు ఫరో ప్రక్కనే ఉండి మద్యం అందిస్తూ అప్పుడు గుర్తు తెచ్చుకున్నాడు, అయ్యో నేను యోసేపును మర్చిపోయానని రాజును క్షమాపణ కోరి, ఒక్కడున్నాడయ్యా చెరసాలలో దైవాత్మ గలవాడు, అతన్ని తీసుకొస్తాను వెళ్ళి అన్నాడు. వెంటనే రప్పించమన్నాడు. ఫరో ఎదుటికి చెరసాలలో ఉన్న యోసేపు రప్పించబడాలి. రప్పించబడాలి అని అంటే అతని గడ్డము గీశారు, అతని చేతులు సంకెళ్ళు తీశారు, నూతన వస్త్రాలతో అతన్ని అలంకరించారు, అతని మంచి స్నానం చేయించారు, అతన్ని ఫరో ముందుకు తీసుకొచ్చారు. Greatest change in one day. It is enough for God. One day is enough for God to change your total life. నీ పూర్తి జీవితాన్ని మార్చేయటానికి ఆయనకు ఒక్క దినం చాలు. మనం అనుకుంటాం ఎన్ని సంవత్సరాలు పడుతుందో మన భవిష్యత్తు మారటానికని. ఒక్క దినం, ఒక్క దినమే యోసేపు యొక్క జీవితాన్ని మార్చేసింది. ఒక్క దినమే దావీదు యొక్క జీవితం పశువులు మేపుకునే స్థలం నుండి రాజసౌధానికి మార్చబడింది. ఒక్క దినమే, only one day can make the difference in your life. యోసేపును ఫరో దగ్గరికి తీసుకొచ్చినప్పుడు ఫరో అతన్ని విడిపించి తీసుకెళ్ళాడు. ఫరో అతన్ని ప్రధాని చేశాడు. ఎట్లా చేశాడు? ఇష్ట ప్రకారం అతడు తన అధిపతులను ఏలటానికి, పెద్దలకు బుద్ధి చెప్పటానికి, తన ఇంటికి యజమానునికి యావదాస్తికి అధికారిగా అతను నియమించాడు. చూస్తున్నారా? యోసేపు తన ఇంటి వారి మీద కూడాను, ఒక్క ఫరో మీద తప్ప తన ఇంటి వారందరి మీద కూడా అధికారాన్ని ఫరో ఇచ్చాడు. ఎటువంటి అధికారం అంటే ఆదికాండంలో రాశాడు, చెయ్యి ఎత్తాలన్నా కాలు కదపాలన్నా యోసేపు పర్మిషన్ లేకుండా చేయకూడదు. యోసేపుకు అంత ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్టీరియల్ పవర్స్ ఇచ్చాడు ఫరో. మ్యాజిస్ట్రేట్ పవర్స్ చాలా బలమైనవి, వాటిని ఎగ్జిక్యూట్ చేయడానికి అతనికి అధికారం ఇచ్చాడు. అతని కుటుంబంతో సహా, ఫరో కుటుంబంతో సహా యోసేపు గైడ్లైన్స్లో మూవ్ అవ్వాల్సిందే. అంతటి జ్ఞానం దేవుడు అతనికి ఇచ్చాడు.
ఐగుప్తులో యోసేపు ప్రధాని అయిన తరువాత 7 సంవత్సరాలు విస్తారమైనటువంటి పంట పండింది. ఆ ధాన్యం అంతా కూడాను ధనాగారాలు ఏర్పాటు చేశాడు. ఇప్పుడు Food Corporation of India FCI project ఇప్పుడు మనం చేస్తున్నది వేల సంవత్సరాల క్రితం యోసేపు చేశాడు. ఇక ధాన్యం దాచటానికే ఎక్కడ చోటు లేక ఏ పొలాల్లో పండిందో ఆ పొలాల్లోనే పురుగులు కప్పి ధాన్యాన్ని స్టోర్ చేశాడు. తర్వాత 7 ఏళ్ళు బాగా కరువు ప్రారంభమైంది. వర్షాలు లేవు, కరువు వచ్చింది. చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల దేశాల ప్రజలందరూ కూడా ఐగుప్తులో ఆహారం ఉందని చెప్పి ఐగుప్తుకు వచ్చారు. ఐగుప్తులో యోసేపు ప్రధానమంత్రి. యాకోబు అతని యొక్క కుమారులను అప్పుడే పంపించాడు. యోసేపు తన అన్నలను చూచి గుర్తుపట్టి ఏడ్చి వారి యొక్క సహోదరుడు బెన్యామీన్ ఎట్లా ఉన్నాడో తెలుసుకుని ఏదో విధంగా అతన్ని తండ్రిని అక్కడికి రప్పించాలని ప్లాన్ చేసి వారి యొక్క రోకలు వారి మూటల్లోనే ఉంచి వాళ్ళను మరలా పట్టుకొని వాళ్ళని దొంగలను చిత్రీకరించి ఒక్కడిని అక్కడ ఉంచండి, మిగతా వాళ్ళు వెళ్ళి సోదరుని తీసుకురండి అని చెప్పి అబద్ధాలు చెబుతున్నారా నిజం చెబుతున్నారా పోండి అని పంపించి ఏదో విధంగా యాకోబును బెన్యామీన్ను తీసుకురావాలని ప్లాన్ వేశాడు. దేవుడు స్వయంగా యాకోబుతో చెప్పాడు, యాకోబు నీ కుమారుడు యోసేపు ఉన్నాడు అక్కడ, నువ్వు వెళ్ళు. ఎప్పుడైతే యోసేపు ఉన్నాడని తెలిసిందో యాకోబు చాలా సంబరపడిపోయాడు, బయలుదేరి వచ్చాడు. యాకోబు ఆ ఫ్యామిలీ హిస్టరీ ఇది చాలా అద్భుతమైనటువంటి గాథ. ఇవాళ తల్లిదండ్రులను ఎట్లా ప్రేమించాలి అనేది యోసేపు యాకోబుకు చేసిన దాన్ని చూసి నేర్చుకోవాలి మనం. నా వరకు ఎప్పుడు అనిపిస్తుంది, నాకు నా ఫీలింగ్ చెబుతున్నాను, నా తల్లిదండ్రులకు నేనేం పెద్ద చేయలేదు. ఏదో ఒక చిన్న సర్వీస్ ఏమైనా ఇచ్చుంటే వెరీ స్మాల్ సర్వీస్, వాళ్ళు నాకు చేసిన సర్వీస్లో 0.1% కూడా చేసి ఉండనేమో నేను. ఇక వారి కొరకు నేను ఖర్చు పెట్టడం అంటారా, అది చరిత్రలో లేదు. వాళ్ళే ఇప్పటికి నాకు ఖర్చు పెడతారు తప్ప నేను వాళ్ళకేం చేయలేకపోయాను. యోసేపు అలా కాదు, యాకోబుని రథం మీద తీసుకొచ్చాడు.
తల్లిదండ్రులని 4 వీలర్స్ మీద తిప్పాలనేది నా యాంబిషన్ మొట్టమొదటి నుంచి. వారి గుమ్మంలో కారు పెట్టి వారు ఎక్కడ అడుగు పెట్టాలో అక్కడ వరకు దింపాలని దేవుడు నాకు ఆ ఆశ తీర్చాడు. నేను మనవి చేస్తున్నాను. యాకోబును దేవుడు యోసేపు దగ్గరికి రప్పించాడు. అతని వైభవాన్ని చూసేట్టు చేశాడు. బిడ్డల వైభవం చూడటం కంటే తల్లిదండ్రులకు ఆనందమే ఉంటుంది. కనుక యాకోబు సంతృప్తిగా చనిపోయాడు. చనిపోయే ముందు చెప్పాడు, నన్ను కనాను దేశాన్ని తీసుకుపోండి అని. మనకు సమయం పూర్తయిపోయింది. 23వ వచనంలో ఇజ్రాయేలు ఐగుప్తులోనికి వచ్చాడు. యాకోబు హాము దేశమందు పరవాసిగా ఉన్నాడు. ఆయన తన ప్రజలకు బహుసంతాన అభివృద్ధి కలుగు చేశాడు. 23వ వచనం వరకు నేను చెప్పాను. రేపటి దినం మరలా ధ్యానిద్దాం. ఎపిసోడ్ సహకారులు లేరు. ఈ మాసాంతానికి తీవ్రమైన ఆర్థిక అవసరతలు ఉన్నాయి. దయచేసి ప్రార్థించండి.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయం ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. ఈ రాత్రి మీ పాదాల చెంత ప్రార్థిస్తున్నాము. మీ కృపకై అర్థిస్తున్నాము. మా ప్రేక్షకులను దీవించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైండును గాక. ఆమేన్.